టీవీలో 1500 సార్లు MaheshBabu cinema. SuperstarMaheshBabu ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. వరల్డ్ వైడ్ భారీ అంచనాలతో రూపొందిస్తున్న ఈ చిత్రంపై ఓ రేంజ్ హైప్ నెలకొంది. అయితే ఇండస్ట్రీలో మహేష్ బాబు బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? వీరిద్దరి కాంబోలోనూ సినిమాలు వచ్చాయి. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? SuperstarMaheshBabu Rajamouli cinema కోసం ప్రేక్షకులు ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మహేష్ బాబు చివరిగా నటించిన గుంటూరు కారం సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోకపోవడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశలో ఉన్నారు. దాంతో మహేష్ బాబు రాజమౌళి సినిమాపై బోల్డన్న ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే పాన్ ఇండియా సినిమాలు చేసి దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబు సినిమాతో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందనున్నారని, మహేష్ cinema pan India global movie అని అభిమానులు అంటున్నారు. రాజమౌళి కూడా అందుకు తగ్గట్టుగానే సినిమాను ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుంది. ఇదిలా ఉంటే మహేష్ బాబుకి ఉన్న క్రేజ్ గురించి, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాన్ ఇండియా సినిమా చేయకపోయినా కూడా దేశవ్యాప్తంగా క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఇక మహేష్ బాబు సినిమాలు థియేటర్స్ లోనే కాదు, టీవీల్లోనూ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కొన్ని సినిమాలు థియేటర్స్ లో ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయినా టీవీల్లో మంచి పాపులారిటీ తెచ్చుకున్నాయి. అయితే మహేష్ బాబు సినిమా టెలివిజన్లో 1500 సార్లు ప్రసారమై వరల్డ్ రికార్డ్ చేసింది. థియేటర్స్ లో సూపర్ హిట్ అయిన సినిమాలు 1000 సార్లు టెలికాస్ట్ అవ్వడమే చాలా కష్టం. అలాంటిది మహేష్ సినిమా ఏకంగా 1500 సార్లు టెలికాస్ట్ అయి రికార్డు క్రియేట్ చేసింది. మహేష్ బాబు కెరీర్లో థియేటర్స్ లో ఫ్లాప్ అయి టీవీల్లో హిట్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. వాటిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన అతడు, ఖలేజా సినిమాల్లో థియేటర్స్ లో ఆకట్టుకోలేకపోయాయి. అయితే అతడు సినిమా టీవీలో టెలికాస్ట్ అయి నయా రికార్డు క్రియేట్ చేసింది. అప్పట్లో ప్రతి సండే వచ్చిందంటే చాలు అతడు సినిమా టీవీలో రావాల్సిందే. స్టార్ మా ఛానల్లో ఏకంగా 1500 సార్లు ప్రసారమై వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది.